అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ అంటే ఈ యొక్క ఫిబ్రవరి నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో వి అనే అక్షరంతో జరగ అంటే వ్యక్తి ద్వారా మీకు జరిగేది ఇదే. మీరు ఇప్పుడు ఈ వీడియో అంటే చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికంగా జరగలేదు. ఎందుకంటే ఈ క్షణంలో శివుడు మీ వైపు చూస్తున్నాడు. మకర రాశి వారు ఇప్పటి వరకు మీరు భరించిన బాధలు, ఎవరికీ చెప్పుకోలేనటువంటి వేదనలు లోపలే దాచుకుని రాత్రింబవళ్ళు కన్ అంటే కంట తడి పెట్టుకున్న ఆవేదన ఇవన్నీ కూడా ఎవ్వరికీ తెలియకపోయినా సరే ఆ పరమశివుడికి పూర్తిగా తెలుసు. మీరు మౌనంగా ఎంత భరించారో, ఎంతమంది మిమ్మల్ని నిందించలేదో, విధిని నిందించుకున్నారో అది మీ గొప్పతనం, అది మీ పరీక్ష. అంటే ఆ పరీక్షలకు గడియ ముగింపు దశకు వచ్చింది. కష్టాలు పూర్తిగా ముగిసే ముందు ఆ పరమశివుడు మీ జీవితంలోకి స్వయంగా పంపే ఆరు పవిత్ర సంకేతాలు ఇవే. ఈ సంకేతాలు మీ చుట్టూ కనిపించడం మొదలైతే మీ తలరాత ఇక పాతదిగా ఉండదని ఖచ్చితంగా అర్థం. ఇది భయపెట్టే వీడియో కాదు, ఇది ఆశ చూపించే వీడియో అస్సలు కాదు. ఇది ఆ శివుడు పరమశివుడే మీకిచ్చినటువంటి హెచ్చరిక వరం. ఈ వీడియోని ఒంటరిగా చూడండి. ఎవరూ డిస్టర్బ్ చేయని ప్రశాంతంలో, ప్రశాంతంగా ప్రదేశంలో ఉన్నప్పుడు కూర్చుని మనసు పూర్తిగా శాంతంగా పెట్టుకుని ప్రతి మాటను కూడా చాలా ప్రశాంతంగా వినండి. ఎందుకంటే ఇక్కడ చెప్పబోయే విషయాలు సాధారణ విషయాలు కాదు, అనుభవంతో వచ్చిన వంద శాతం ఆస్ట్రాలజీ ప్రిడిక్షన్స్. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో మీ జీవితంలో ఎస్ అనే అక్షరంలో పదే పదే ఎదురవుతుంటే దాన్ని తేలిగ్గా తీసుకోకండి. దాని వెనక శివుని సంకేతం ఉంది. ఆశ్చర్యమా లేదా యాదృచ్ఛికమా ఈ వీడియో చివరి వరకు వింటే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పేది చాలా ముఖ్యమైన మాట. ఈ వీడియోని మధ్యలో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే చివరిలో చెప్పే కొన్ని విషయాలు మీ జీవితాన్ని నిజంగా మలుపు తిప్పగల శక్తి కలిగి ఉన్నాయి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఇప్పుడు అంటే ఈ మకర రాశి వారు శాంతంగా కూర్చుని శ్రద్ధగా వినండి. ఎందుకంటే శివుడు మీ జీవితంలో మాట్లాడడం ఇప్పుడే మొదలుపెట్టాడు. మకర రాశి వారి జీవితంలో కనిపించిన పోరాటం మకర రాశి వ్యక్తి జీవితాన్ని పైకి చూసేవారికి చాలా సాధారణంగా కనిపిస్తుంది. ఎవరైనా సరే చూసినప్పుడు ఇతను బాగానే ఉన్నాడు, ఏ సమస్యలు లేవు అనుకుంటారు. కానీ లోపల మాత్రం జరుగుతున్న పోరాటం ఎవ్వరికీ తెలియదు. మకర రాశి వారు చిన్నప్పటి నుంచే బాధ్యతలు మోస్తూ ఎదిగిన వారు. వయసు పెరగక ముందే జీవితం భారంగా మారింది. ఇతరులు జీవితాల్లో ఆనందంగా గడిచే దశల్లో మకర రాశి వారు మాత్రం ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ నిలబడ్డారు. ఎవరైనా నమ్మితే చివరి వరకు అదే నమ్మకం బరువైంది. అంటే సహాయం ఆశిస్తే ఆ ఆశ వేదనగా మారింది. ఇంత కష్టపడ్డా సరైన గుర్తింపు రాలేదు. ఎంత సహనం చూపించినా ఫలితం మాత్రం ఆశ అంటే ఆలస్యమైంది. ఈ మకర రాశి వారికి ఒక విచిత్రమైన లక్షణం ఉంటుంది. వారు బాధలో ఉన్నా బయటికి చెప్పరు. ఎవరైనా అడిగితే బాగానే ఉన్నానని చెప్పేస్తారు.
కానీ ఆ మాట వెనుక దాచుకున్న బాధకు మాటలు ఉండవు. ఈ రాశివారు అంటే ఎక్కువగా నిశ్శబ్దంగా కష్టాలను భరిస్తారు. ఎవరిని కూడా నిందించరు, విధినే నిందించుకుంటారు. వారి గొప్పతనం అదే, వారి శిక్ష కూడా అదే వారి శిక్ష. అలా అంటే నేను ఎందుకు ఇలా పుట్టాను, నా జీవితం ఎందుకు ఇలా మారిందని కానీ ఈ యొక్క ప్రశ్నలకు సమాధానం ఇప్పట్లో దొరకదు. అయితే సమయం వచ్చినప్పుడు మాత్రమే ఈ రాశి వారికి అర్థమవుతుంది. ఇవన్నీ శివుడు శిక్షలు కాదు, శివుడు సిద్ధం చేసే ప్రక్రియ అని. శివుడు మకర రాశి వారిని ఎందుకు పరీక్షిస్తాడో ప్రతి ఒక్కరిని కూడా శివుడిని పరీక్ష అంటే ఒకేలా పరీక్షించడు. బలమైన ఆత్మలు ఉన్నవారికే కఠిన పరీక్షలిస్తాడు ఆ భగవంతుడు. మకర రాశి వారు అలాంటి ఆత్మలు శివుడు మాటలతో బోధించరు, అనుభవాల ద్వారా మారుస్తారు, నష్టాల ద్వారా బలపరుస్తారు, విడిపోవడం ద్వారా విలువ నేర్పిస్తాడు. మకర రాశి వారికి జీవితంలో వచ్చినటువంటి ప్రతి దెబ్బ వారిని నాశనం చేయడానికి కాదు, వారిలోని బలాన్ని బయటకు తీసుకురావడానికి. చాలాసార్లు మీ ప్రార్థన చేసినా సరే, అంటే మీరు ప్రార్థన చేసిన సమాధానం రాకపోయినట్లుగా అనిపిస్తుంది. కానీ నిజమేంటంటే శివుడు వినడమే కాదు, మీ యొక్క భవిష్యత్తును కూడా మౌనంగా నిర్మిస్తూ ఉంటాడు. శివుడు ఆలస్యం చేస్తాడు కానీ నిర్లక్ష్యం చేయడు. అది మకర రాశి వారి జీవితంలో తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన సత్యం. మీరు భరించిన ప్రతి కన్నీరు, మీరు చేసిన ప్రతి త్యాగం, మీరు మౌనంగా ఎదుర్కొన్న ప్రతి అవమానం శివుడు లెక్కలోనే ఉంది. శివుడు మకర రాశి వారిని ఎక్కువగా ప్రేమిస్తాడు, అందుకే ఎక్కువగా పరీక్షిస్తాడు. ఈ పరీక్షలు పూర్తయ్యే దశకు మీరు ఎక్కువగా చేరుకుంటారు. అయితే ఇక మొదటి సంకేతం ఏంటంటే కారణం లేకుండా కలిగే అంతర్గత శాంతి. అంటే కష్టాలు ఇంకా పూర్తిగా ముగియకముందే మకర రాశి వారి జీవితంలో ఒక విచిత్రమైన మార్పు కనిపిస్తుంది. పరిస్థితులు అలా ఎలాగున్నా సరే మనసు మాత్రం కొంచెం ప్రశాంతంగా మారుతుంది. ఇంకా ముందులా భయం ఉండదు. అన్ అంటే ఎక్కువగా ఆందోళన తగ్గుతుంది. ఎంతకాలం చిన్న అంటే చిన్న విషయానికి ఇంతకాలం కదిలిపోయేవారు కదా, ఇప్పుడు మాత్రం ఏం జరుగుతుందన్న భావన వస్తుంది. అలసత్వం కాదు, ఇది శివుడి అనుగ్రహం. ఇది మొదటి సంకేతం. మనలో వచ్చే ఈ శాంతి బయట అలస అంటే బయట పరిస్థితులు మారకముందే వస్తుంది. ఇది భవిష్యత్తుకు మార్పులకు ముందస్తు సూచన. మీరు గమనిస్తే ఇటీవల మీరు ఒంటరిగా ఉండాలని కోరుకుంటారు. అలజడి అంటే నచ్చడం లేదు, నిశ్శబ్దంగా ఇష్టంగా మారుతుంది. శివుడు మీ మనసును నెమ్మదిగా సిద్ధం చేస్తున్నాడు. ఇంకా బలమైన మార్పులకు రావాలంటే మనసు ముందుగానే స్థిరపడాలి. ఈ సంకేతం కనిపిస్తే మీ యొక్క కష్టాలు కాలం ముగింపు దశలో ఉందని అర్థం. ఇక రెండో సంకేతం ఏంటంటే కలల సంకేతాలు, శివస్మరణ. అంటే మకర రాశి వారి ఈ దశలో వింత కలలు చూడడం మొదలవుతుంది. శివలింగం కనిపించడం, శివాలయం అంటే దర్శనం, లేదా ఓం నమః శివాయ అనే శబ్దంతో కలలో వినిపించడం, ఇవి సాధారణమైనటువంటి కలలు కాదు, ఇవి ఆధ్యాత్మిక సంకేతాలు. కొంతమందికి కలలో కాకుండా జాగ్రత్త స్థితిలోనే శివుణ్ణి పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. నోటికి మంత్రం వస్తుంది. ఇది మీరు ప్రయత్నించి చేసే జపం కాదు, ఇది లోపల నుంచి వచ్చే స్పందన.
శివుడు మీ ఆత్మతో మాట్లాడడం మొదలుపెట్టిన సూచనది. ఇలాంటి సమయంలో మీరు దేవాలయానికి వెళ్ళినా లేదా శివుడు ఫోటో చూసినా కన్నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది బలహీనత కాదు, ఇది ఆత్మశుద్ధి. ఇలాంటి దశ వచ్చిన మకర రాశి వారికి జీవితంలో పెద్ద మార్పులు తప్పవు. అలాగే మూడో సంకేతం ఏంటంటే ఈ అంటే ఈ వి అనే అక్షరం చుట్టూ తిరిగే విధి. ఈ మధ్యకాలంలో వి అనే అక్షరం మీ యొక్క జీవితంలో పదే పదే వినిపిస్తుంటే దాన్ని నిర్లక్ష్యం చేయకండి. వ్యక్తి పేరు కావచ్చు, ప్రదేశం కావచ్చు, లేదా అకస్మాత్తుగా వినిపించే మాట కావచ్చు. శివుడు కొన్నిసార్లు పూర్తి సందేశాన్ని ఇవ్వడు, కేవలం సూచన మాత్రమే ఇస్తాడు. ఇక వి అనే అక్షరం మకర రాశి వారికి మార్పుకు సంకేతంగా పనిచేస్తుంది. ఈ అంటే ఈ అక్షరం ద్వారా వచ్చే వ్యక్తి లేదా సంఘటన మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తిని కలిగి ఉంటుంది. మొదట ఇది సాధారణంగా అనిపిస్తుంది, కానీ తర్వాత అప్పుడు ఆ సంకేతాన్ని ఎందుకు పట్టించుకోలేకపోయానని మీకే అనిపిస్తుంది. ఈ దశలో ఏ కొత్త పరిచయాన్ని కూడా తేలిగ్గా తీసుకోకండి, ఏ మాటను కూడా నిర్లక్ష్యం చేయకండి. శివుడు చిన్న సంకేతాల ద్వారానే పెద్ద మార్పులకు బీజం వేస్తాడు. ఇక నాలుగో సంకేతం ఏంటంటే పాత బంధాలు మళ్ళీ కదిలేటటువంటి సమయం. అంటే మకర రాశి వారి జీవితంలో ఒక దశ వస్తుంది. ఈ దశలో గతం పూర్తిగా మూసుకుపోయిందని అనిపిస్తుంది. ఒకప్పుడు ఎంతో ముఖ్యమైన వారు ఇప్పుడు జ్ఞాపకాలుగా మాత్రమే మిగిలిపోయారు. వాళ్ళతో ఇక ఎలాంటి సంబంధం ఉండదని మనసులో ఒక తుది గీత గీసుకుంటారు. కానీ శివుడు పనిచేయడం మొదలుపెట్టినప్పుడు ఆ తుది గీతలు పనిచేయవు. చాలా కాలం క్రితం మీ జీవితాన్ని వదిలి వెళ్ళిన వ్యక్తి లేదా మీరు బాధలో దూరం పెట్టిన వ్యక్తి అకస్మాత్తుగా మళ్ళీ గుర్తుకొస్తాడు, లేదా నిజంగానే మీ ముందుకు వస్తారు. ఈ వ్యక్తి రావడం యాదృచ్ఛికం కాదు, ఇది శివుడిచ్చే నాలుగో సంకేతం. అయితే మకర రాశి వారికి పాత బంధం మళ్ళీ రావడం రెండు విధాలుగా ఉంటుంది. కొంతమందికి క్షమా అంటే క్షమాపణతో వస్తారు, కొంతమందికి అవసరంతో వస్తారు. ఏ రూపంలో వచ్చినా సరే ఈ వ్యక్తి మీకు ముఖ్యమైన మార్పుకు కారణమవుతాడు. ఇక్కడ ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాలి. ఈ వ్యక్తి మళ్ళీ రావడం అంటే మీరు మళ్ళీ బాధపడాలని అర్థం కాదు. ఇది మీకు ఒక బుద్ధి, ఒక స్పష్టత, ఒక ముగింపు ఇవ్వడానికి మకర రాశి వారు గతంలో చేసినటువంటి ఒక పొరపాటు లేదా తీసుకున్న ఒక తప్పు నిర్ణయం ఇప్పుడే సరిచేయబడుతుంది. ఈ దశలో మీరు భావోద్వేగాలకి లోనవ్వకూడదు. అప్పుడు మిమ్మల్ని అంటే ఇప్పటికీ మీరు పోల్చుకోకూడదనమాట. ఎందుకంటే ఇప్పుడు మీరు బలమైన వారు. ఈ సంకేతం వచ్చినప్పుడు శివుడు ఒక విషయం నేర్పిస్తున్నారు, ఇక మీ గతం ఇక మీ భవిష్యత్తు నియంత్రించదని. ఇక ఐదో సంకేతం ఏంటంటే అకస్మాత్తుగా వచ్చిన అవకాశం. అంటే వెనక శివుడు సంకల్పం. అంటే ఈ మకర రాశి వారికి జీవితంలో అవకాశాలు వచ్చినా అవి ఎక్కువగా ఆలస్యంగానే వస్తాయి. ఇతరుల కంటే ఆలస్యంగా కానీ బలంగా వస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్న అవకాశం కూడా అలాంటిదే.
ఇది మీరు కోరుకున్న అవకాశం కావచ్చు, లేదా మీరు ఊహించినది కావచ్చు. మొదట ఇది చాలా చిన్నదిగా అనిపిస్తుంది, లేదా అసాధ్యంగా అనిపిస్తుంది, లేదా ఇది నాకు సరిపోదేమో అని అనుమానం కూడా కలుగుతుంది. కానీ ఇదే శివుడు ఐదవ సంకేతం. ఈ మకర రాశికి వచ్చేటటువంటి అంటే అవకాశం ఎప్పుడు కూడా సౌకర్యంగా ఉండదు. దానికి త్యాగం కావాలి, దానికి ధైర్యం కూడా కావాలి, దానికి పాత దాన్ని వదిలేయాల్సి వస్తుంది. ఈ అవకాశం ద్వారా మీ జీవితంలో ఆర్థికంగా మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసంగా కూడా మార్పు మొదలవుతుంది. ఇక్కడ ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాలి. ఈ వ్యక్తి మళ్ళీ రావడం అంటే మళ్ళీ మీరు బాధపడాలంటే గతంలో కాదు. ఇది మీకు ఒక బుద్ధి, ఒక స్పష్టత, ఒక ముగింపు ఇవ్వడానికి మకర రాశి వారి అంటే గతంలో చేసినటువంటి ఒక పొరపాటు లేదా తీసుకున్న ఒక తప్పు నిర్ణయం ఇప్పుడే సరిచేయబడుతుంది. ఈ దశలో మీరు భావోద్వేగాలకి లోనవ్వకూడదు. అప్పుడు మిమ్మల్ని అంటే అప్పుడు మిమ్మల్ని ఇప్పుడు పోల్చుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు మీరు బలమైన వారు. ఈ సంకేతం వచ్చినప్పుడు శివుడు ఒక విషయం నేర్పిస్తున్నాడు, ఈ గతం ఇక నీ భవిష్యత్తులో నిర్ణయించదు అని. ఇక చివరిగా ఆరవ సంకేతం ఏంటంటే ఇంటి వాతావరణంలో మార్పు. అయితే మకర రాశి వారు ఇంటి వాతావరణం మారుతున్నట్లుగా గమనిస్తారు. ఇంతకాలంలో అంటే ఇంతకాలం ఇంట్లో ఉద్రేకత లేదా అసంతృప్తి, మౌనం ఎక్కువగా ఉండేది. ఇప్పుడు అది నెమ్మదిగా తగ్గడం మొదలవుతుంది. ఇంట్లో ఎవరో ఒకరు మీ మాటని వినడం మొదలు పెడతారు. ఇది మీ అభిప్రాయానికి విలువనిస్తారు. ఇంతకాలం మీరు చెప్పినా పట్టించుకునే విషయం ఇప్పుడు సీరియస్గా తీసుకుంటారు. ఇది యాదృచ్ఛిక మార్పు కాదు, ఇది శివుడు ఆరవ సంకేతం. శివుడు మొదట ఇంటి శాంతిని ఇస్తాడు. ఎందుకంటే బయట ప్రపంచంలో విజయాలు రావాలంటే ముందు ఇంట్లో స్థిరత్వం కావాలి. అయితే ఈ మకర రాశి వారి ఇంట్లో ఎక్కువగా సమయం గడపాలని అనిపిస్తుంది, లేదా ఇంటిని శుభ్రం చేయాలని అనిపిస్తుంది, లేదా పూజ స్థలాన్ని మార్చాలని అనిపిస్తుంది. కానీ కొన్ని విషయాల్లో అనిపించినా ఇవి ఆధ్యాత్మికంగా చాలా పెద్ద సంకేతాలు. శివుడు మీ ఇంటిని, శక్తిని శుభ్రం చేస్తున్నారు. ఈ రెండు వేల ఇరవై అంటే ఇరవై ఆరు ఈ ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలో రెండు కీలక రోజులన్నమాట. ఈ రెండు రోజులు మకర రాశి వారికి చాలా మంచి జరుగుతుంది. కానీ లోపల మాత్రం భారీ లోపల అంటే మార్పులు కూడా జరుగుతాయి. మీరు గతాన్ని కొంచెం దూరం నుంచి చూస్తారు కదా, ఇంతకాలం ఎందుకు బాధపడ్డాను, ఎందుకు ఇంత భయపడ్డానని మీకే అంటే మీలో మీకే అనిపిస్తుంది. అయితే ఈ అంటే ఈ మకర రాశి వారికి ఫిబ్రవరి ఇరవై ఒకటి తేదీలో మనసులో ఒక స్పష్టత ఏర్పడుతుంది. ఇంతకాలం నన్ను కట్టి పడేసింది అంటే భారీ బలం ఇస్తుంది. మీరు ఏదైతే ఉందాయో ఎవరితోనైనా సరే మాట్లాడినా లేదా ఏదైనా సరే నిర్ణయం తీసుకున్నా దానిలో ఒక స్థిరత్వం కనిపిస్తుంది. ఇది శివుడు పని. ఈ రోజుల్లో ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకపోయినా సరే ఏదో ఒక లోపలి మార్పు మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఈ రాశివారు ఈ ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి వారి జీవితంలో బయటికి కనిపించే మార్పులు మొదలవుతాయి. ఒక ఫోన్ కాల్ కూడా రావచ్చు, ఒక సందేహం కూడా రా ఒక సందేశం రావచ్చు, లేదా ఎవరో ఒక మాట కావచ్చు. ఇది చిన్న విషయంలా అనిపించవచ్చు, కానీ ప్రభావం చాలా పెద్దది. అయితే ఈ మకర రాశి వారికి జనవరి ఎన్ అంటే ఇరవై రెండవ తేదీన మాత్రం వీరికి అదృష్టం అకస్మాత్తుగా తట్టే అవకాశాలు కనిపించకపోవచ్చు. కానీ మీకు మకర రాశి వారికి ఈ రెండు రోజులు కూడా అంటే ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ రెండు రోజులు కూడా భవిష్యత్తుకి పునాది. ఇప్పుడు పడే కష్టం, మీరు చేసే ప్రయత్నం, మీరు తీసుకునే నిర్ణయం మూడు కలిపి రాబోయే సంవత్సరాల దిశను నిర్ణయిస్తాయి. శివుడు ఇప్పటికే మీ పక్కన నిలబడి ఉన్నారు. మీరు ముందు అడుగు వెయ్యడమే ఆలస్యం. ఆర్థిక కర్మ తెరుచుకునే దశ. అయితే ఈ మకర రాశి వారికి ధనయోగ రహస్యం. మకర రాశి వారికి ధనం ఎప్పుడూ సులభంగా రాదు. వాళ్ళ జీవితంలో డబ్బు ఉంటే అదృష్టం కాదు, పరీక్ష. ఎంత సంపాదించినా నిలవదు, ఎంత పొదుపు చేసినా ఖర్చు తప్పదు. ఇది చాలామంది మకర రాశి వారు అనుభవించిన సత్యం. దీనికి కారణం కర్మ. పూర్వజన్మలో చేసిన ఒక త్యాగం లేదా ఒక బాధ్యత ఈ జన్మలో ధనం ఆలస్యంగా వస్తుంది. ఇప్పుడు కర్మచక్రం తిరుగుతుంది. మకర రాశి వారికి ఈ దశలో డబ్బు ఒక్కసారిగా రావడం కన్నా డబ్బు నిలిచే మార్గం కనిపిస్తుంది. ఇది చాలా చాలా కీలకమైన మార్పు. ఇంతకాలం డబ్బు వస్తే సరిపోతుందన్న భావన ఉండేది. ఇప్పుడు డబ్బు వస్తే నిలబెట్టుకోవాలి అని, ఎలా నిలబెట్టుకోవాలనే ఆలోచన మొదలవుతుంది. ఇది శివుడి అనుగ్రహానికి స్పష్టమైన సంకేతం. ఈ సమయంలో చిన్న పెట్టుబడి లేదా ఒక పాత ఆలోచన లేదా ఒక మరిచిపోయినటువంటి అవకాశం మళ్ళీ గుర్తు వస్తుంది. దాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఇది మీ భవిష్యత్తు స్థిరత్వానికి విత్ అంటే విత్తనం. ఉద్యోగం మరియు వ్యాపారంలో శివుడు మౌన నిర్ణయం. అయితే ఈ మకర రాశి వారు పని విషయంలో చాలా నిబద్ధత కలవారు. ఎవరు చూడకపోయినా పనిచేస్తారు, మెచ్చుకోకపోయినా సరే బాధ్యత వదలరు. కానీ ఇంతకాలం మీ శ్రమకు తగిన ఫలితం రాలేదు. కానీ ఇప్పుడు మిమ్మల్ని అంటే అంటే ఒకప్పుడు లోకులు మిమ్మల్ని చాలా గాయపరిచింది. ఇప్పుడు ఒక్కసారిగా ప్రమోషన్ కాకపోయినా సరే ఈ రాశి వారికి ఈ దశలో గుర్తింపు నెమ్మది నెమ్మదిగా వస్తుంది. మీ పేరు చర్చలోకి వస్తుంది. మీపై ఎవరో ఒకరు గమనిస్తారు. మీరు వ్యాపారం చేసే చోట అంటే మకర రాశి వారికి ఇంతకాలం చేసేటటువంటి ప్రయత్నం ఇప్పుడు ఫలించడానికి సిద్ధమవుతుంది. కస్టమర్ నమ్మకం లేదా ఒక స్థిరమైన ఒప్పందం కూడా అవుతుంది. ఒక నిర్ణయం ఇప్పుడు మీకు లాభంగా మారుతుంది. ఇది అదృష్టం కాదు, ఇది శివుడు సమయం. కుటుంబ కర్మ పరిష్కారం, బాధ్యతల నుంచి విముక్తి. అయితే ఈ మకర రాశి వారు ఎక్కువగా కుటుంబ బాధ్యతలు చిక్కుకుపోతారు. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు జీవించలేరు. ఇతరుల సమస్యలు తమవిగా మోస్తారు. ఇవి ఒక రకమైన కర్మబంధం. ఇప్పుడు ఆ బంధం నెమ్మదిగా విడిపోతుంది. ఇంతకాలం మీ మీద ఆధారపడ్డవారు ఇప్పుడు వారి బాధ్యతలు తామే తీసుకుంటారు, లేదా మీ మాటను గౌరవించడం మొదలు పెడతారు. ఈ మార్పుకు మకర రాశి వారు మొదటిసారి తమ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. ఇది స్వార్థం కాదు, ఇది ఆత్మరక్షణ. ఈ దశలో మీరు తీసుకునేటటువంటి నిర్ణయం కుటుంబంలో కొంత అంటే అసంతృప్తిని కలిగించవచ్చు. కానీ దీర్ఘకాలంలో ఇదే మీకు శాంతిగా కనిపిస్తుంది. శివుడు మీ మీద ఉన్న అవసరం లేని భారం నెమ్మదిగా తీసేస్తున్నాడు.
శత్రువులు అంటే అవరోధాలు, నెగిటివ్ ఎనర్జీ, పతనం. ఈ మకర రాశి వారికి బయట శత్రువుల కంటే లోపల శత్రువులే ఎక్కువగా ఉంటారు. ఎక్కువ భయం, లోపల అనుమానం, తక్కువతనం చేసుకోవడం ఇవి మిమ్మల్ని ఎక్కువగా అపాయం చేస్తాయి. అయితే ఇప్పుడు అంతర్గత శత్రువుల శక్తి తగ్గుతుంది. అలాగే మీకు తెలియకుండా మీ చెడు కోరిన వారు లేదా మీ ఎదుగుదలను అడ్డుకున్నవారు తామే తమ సమస్యల్లో చిక్కుకుపోతారు. మీరు ఏమీ కూడా చేయాల్సిన అవసరం లేదు. శివుడు ఎప్పుడు కూడా న్యాయాన్ని మాటలతో కాదు కాలంతో చేస్తాడని గుర్తుపెట్టుకోండి. ఈ దశలో మీపై పెట్టిన నిందలు లేదా మీపై వేసిన తప్పుడు ముద్ర తామే అంటే తొలగిపోతాయి. మీరు మౌనంగా ఉన్న నిజం బయటపడుతుంది. మకర రాశి వారి ఆత్మ జాగృతి కొత్త మనిషిలా మారేటటువంటి దశ. ఈ అంటే ఇవన్నీ మార్పుల మధ్య ముఖ్యమైన మార్పు కూడా జరుగుతుంది. అది మీరు ఇంతకాలం మీరు మీ విలువను ఇతరుల గుర్తింపుతో కొలిచారు. ఇప్పుడు మీ విలువ మీకు అర్థమవుతుంది. ఇది అంటే మకర రాశి వారికి అత్యంత శక్తివంతమైన దశ. మీరు ఇకపై ఎవరిని కూడా సంతోష పెట్టడానికి బ్రతకరు. మీ ఆత్మను బాధించే చోట మీరు ఉండరు. ఈ మార్పు బయటకు పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ లోపల మీరు పూర్తిగా కొత్త వ్యక్తి. అదే శివుడు నిజమైన వరం. మీ యొక్క అంటే జీవితంలో ఇంతకాలం జరిగిన ప్రతి బాధ కూడా, ప్రతి నష్టం కూడా, ప్రతి ఒంటరితనం కూడా ఈ దశకు తీసుకురావడానికి ఇప్పుడే మీకు నిజమైన ప్రయాణం మొదలవుతుంది. ఆరోగ్యం వెనక దాగినటువంటి కర్మ, శివుడిచ్చే శారీర బలం. మకర రాశి వారి ఆరోగ్యం అనేది సాధారణ శరీర సమస్య కాదు. ఇది చాలా సందర్భంలో మానసిక భారం, శరీరంపై పడినటువంటి ప్రభావం, ఎక్కువగా ఆలోచించడం, ఎప్పుడు కూడా బాధ్యతల గురించి చింతించడం, అంటే ఇతరుల సమస్యలు కూడా తమవుగా మోసుకోవడం, ఇవన్నీ కలిసి శరీరాన్ని నెమ్మదిగా అలసటకి గురి చేస్తాయి. ఇంతకాలం వైద్యం చేసిన, మందులు వేసుకున్న పూర్తిగా తగ్గని సమస్యలు ఇప్పుడు నెమ్మదిగా తగ్గడం మొదలవుతుంది. దీనికి కారణం మందులు కాదు, శివుడిచ్చే అంతర్గత శాంతి. మనసు ప్రశాంతంగా మారగానే శరీరం సాహసంగానే స్పందిస్తుంది. నిద్ర బాగా పడుతుంది. ఆహారం మీద ఆసక్తి పెరుగుతుంది. శరీరంలో శక్తి తిరిగి వస్తుంది. మకర రాశి వారు గమనిస్తారు, ఇప్పుడు చిన్న విషయాలకు కూడా శరీరం అంతగా స్పందించలేదు. ఇది శివుడిచ్చే రక్షణ. ఈ దశలో శరీరాన్ని మీ అంటే నిర్లక్ష్యం చేయకుండా గౌరవించాలి. ఎందుకంటే ఇంతకాలం శరీరం మీకోసం ఎంతో భారం మోసిందో మీకు తెలియదు. మానసిక విముక్తి, భయాల నుంచి విడుదల. ఈ మకర రాశి వారికి నిజమైనటువంటి శత్రువు ఎవరో వ్యక్తి కాదు, ఒక పరిస్థితి కాదు, లోపల దాచుకున్న భయం, భవిష్యత్తు భయం, విఫలమవుతానేమో అన్న భయం, మళ్ళీ బాధపడతానేమో అన్న భయం. ఈ భయాలే మీ అడుగులను అపాయ అంటే అపాయంగా అవకాశాలను ఆలస్యం చేశాయి. ఇప్పుడు ఆ భయాలు ఒక్కసారిగా కాకపోయినా నెమ్మదిగా తొలగిపోతాయి. మీరు గమనిస్తారు, ఇంతకాలం భయపడ్డ విషయాలపై ఇప్పుడు స్పందన అనేది తగ్గుతుంది. జరిగితే ఏముంది అన్న ధైర్యం వస్తుంది.
ఇది మీ నిర్లక్ష్యం కాదు, ఇది మీ ఆత్మవిశ్వాసం. శివుడు మీ మనసులో భద్రత అనే భావనను నింపుతున్నాడు. ఈ దశలో మీకు ఒక విషయం స్పష్టంగా తెలుసుకుంటారు, నేను బ్రతికిపోతాను అనే విశ్వాసం. ఇది వచ్చినటువంటి తర్వాత ఎవరూ మిమ్మల్ని ఆపలేరు. ఆధ్యాత్మిక మేలుకొలుపు, శివతత్వంతో అనుబంధం. మకర రాశి వారు ఇప్పుడు ఆధ్యాత్మికంగా మారుతారు. అలా అని కాదు, ఆధ్యాత్మికతను అర్థం చేసుకునే స్థితికి వస్తారు. ఇంతకాలం దేవుడంటే ఒక ఆశగా ఉండేది, ఇప్పుడు ఒక ఆధారంగా మారుతుంది. శివుడంటే కోరికలు తీర్చేవాడు మాత్రమే కాదు, భారం తీసుకునేవాడని కూడా అర్థమవుతుంది. మీరు గమనిస్తారు, ఒంటరిగా ఉన్నప్పుడు శివుని గురించి ఆలోచనలు వస్తాయి. మంత్రం జపం కాకపోయినా మీ మనసు శివుడి వైపు పోతుంది. ఇది భక్తి కాదు, ఇది అనుబంధం. ఈ దశలో మీరు ఎవరిని నొప్పించలేదు. అవసరమైన కోపం తగ్గుతుంది, అంటే అనవసరమైన కోపం తగ్గుతుంది. మాటలు నెమ్మదిగా మారుతాయి. ఇది ఆత్మ పరిపక్వత. శివుడు ద్వారా ఈ స్థాయికి తీసుకువచ్చారు. ఈ మకర రాశి వారికి శివుడిచ్చే మౌన హామీ. శివుడు మాటలు చెప్పడు, ప్రకటనలు చేయడు, కానీ ఒక మౌన హామీ ఇస్తారు. ఆ హామీ ఏంటంటే నీ బాధ వృధా కాదు అన్నది. ఈ మకర రాశి వారు ఇంతకాలం చేసిన ప్రతి త్యాగం, ప్రతి సహనం, ప్రతి మౌనం అన్నీ కూడా ఇప్పుడు లెక్కలోకి వస్తుంది. శివుడు మీ జీవితంలోకి అవసరం లేని వాళ్ళని దూరం చేస్తాడు. అనవసరమైన మార్పుల కోసం మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీరు బలంగా మారారు. ఇది చాలా మందికి అర్థం కాదు, కానీ శివుడికి తెలుసు. ఈ హామీకి గుర్తుగా మీ జీవితంలో ఇప్పుడు వెనకడుగు ఉండదు, ముందడుగు మాత్రమే దారి ఉంటుంది. కొత్త జీవితం. ఈ మకర రాశి వారి విధి మారిన తర్వాత ఇది ఒక రోజు మారే అద్భుతం కాదు, ఇది నెమ్మదిగా కానీ శాశ్వతంగా జరిగేటటువంటి మార్పు. మకర రాశి వారు ఇప్పుడు కొత్త జీవితం ప్రారంభిస్తారు. ఇది బయటకు పెద్దగా కనిపించకపోయినా లోపల పూర్తిగా భిన్నంగా ఉంటారు. మీరు ఇకపై మీ యొక్క విలువలను ఇతరుల స్వ అంటే స్పందనతో కొలవరు. మీరు నిర్ణయాలను మీరు మారే ఆధారం. ఇంతకాలం మీరు ఇప్పుడు చీ అంటే జీవించడం ఇలా భయపడుతూ ఉన్నారు కదా, ఇప్పుడు జీవించడం మొదలు పెడతారు. ఈ దశకు వచ్చిన మకర రాశి వారు ఎప్పటి అంటే మునుపటి వారు కాదు. ఇది మీ విధి మారింది, మీ దారి తెరుచుకుంది. మీ జీవితంలో అంటే ఇక వెనక్కి తిరిగే ప్రశ్నే లేదు. ఈ వీడియో మీరు చివరి వరకు విన్నారంటే ఇది కూడా యాదృచ్ఛికం కాదు. ఎందుకంటే ఇక్కడ చెప్పిన ప్రతి మాట మీ జీవితంలో ఎక్కడో ఒక చోట తప్పకుండా కలిసే ఉంటుంది. అయితే ఈ మకర రాశి వారు ఇంతకాలం మీరు భరించిన బాధలు మీకు మాత్రమే తెలుసు అనుకున్నారు, కానీ ఈరోజు శివుడు మీకు ఒక విషయం స్పష్టంగా చెప్పారు. మీ కన్నీళ్ళు వృధా కాలేదు, మీ యొక్క సహనం నిర్లక్ష్యం కాలేదు, మీ ఒంటరితనం శిక్ష కాదు, అది మీ జీవితాన్ని మలచేటటువంటి సిద్ధం. ఈ వీడియో మీకు చెప్పిన ఆరు సంకేతాల్లో ఏదైనా ఒక్కటి కూడా మీ జీవితంలో కనిపిస్తూ ఉంటే విధి మార్పు మొదలైందని ఎలాంటి సందేహం లేకుండా నమ్మండి.
ఇప్పుడే ఈ మార్పు రాకపోయినా శివుడు పనిచేయడం మొదలుపెట్టారు. అది మౌనంగానే జరుగుతుంది, కానీ ఫలితం మాత్రం శాశ్వతంగా ఉంటుంది. ఈ వీడియో మీ మనసుకు తాకిందంటే ఒక లైక్ చేయండి. మీకు బాధపడుతున్న ఎవరైనా సరే గుర్తించి, అంటే మీలా బాధపడుతున్న ఎవరైనా సరే ఉంటే షేర్ చేయండి. జ్యోతిష్యం భయపెట్టడానికి కాదు, దారి చూపించడానికని. చివరగా ఒక మాట, మీ జీవితంలో ఇప్పటి వరకు జరిగిన ప్రతి బాధ మీరు ఊహించినటువంటి ఒక గొప్ప మార్పుకు మందు, అంటే ముందు మాట. అంటే శివుడు మీపై నమ్మకం, అంటే శివుడు శివుడిపై నమ్మకం పెట్టుకోండి. మీ సమయం వస్తుంది, మీ విధి మారుతుంది. ఆ మకర రాశి వారందరూ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బె బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.